Welcome to the Varahi real estates. ఈరోజు మనం రియల్ ఎస్టేట్లో ఒక 100 రూపీస్తో కూడా ఎలా ఇన్వెస్ట్ చేయాలనేటువంటి విషయాన్ని గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనకు సాధారణంగా రియల్ ఎస్టేట్లో ఫ్లాట్ కానీ లేదా ల్యాండ్ కానీ ఇతర మనకు అసెట్కి సంబంధించినటువంటి ఏదైనా ప్రాపర్టీని మనం బై చేయాలంటే మనకు లక్షల్లో లేదా కోట్లలో అయితే ఇన్వెస్ట్మెంట్ అవసరమవుతుంది. బట్ అలా ఇన్వెస్ట్మెంట్ కాకుండా ఈవెన్ 100 రూపీస్తో కూడా మీరు రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేయడానికి ఒక మంచి ఆపర్చునిటీ ఉంది. దానికి బెస్ట్ వే అనేది మ్యూచువల్ ఫండ్ అని చెప్పొచ్చు. మీరు మ్యూచువల్ ఫండ్ రియల్ ఎస్టేట్కి రిలేటెడ్గా, రియల్ ఎస్టేట్ సెక్టార్కి రిలేటెడ్గా కొన్ని ఫండ్స్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఆ ఫండ్స్లో కనుక మీరు ఇన్వెస్ట్ చేసినట్లయితే రియల్ ఎస్టేట్ గ్రోత్ ఉన్నట్లయితే మీకు మంచి రిటర్న్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. సో మీరు రియల్ ఎస్టేట్ పరంగా మీరు ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారికి మ్యూచువల్ ఫండ్ అనేది ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. ఈ మ్యూచువల్ ఫండ్లో మనకు రియల్ ఎస్టేట్ సెక్టార్లో మనకు చాలా రకాల ఫండ్స్ అయితే ఉండడం అయితే జరిగింది. దీంట్లో మనం ఇప్పుడు స్క్రీన్ మీద చూసినటువంటి ఈ ఫండ్స్ అయితే మనకు బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇస్తున్నటువంటి ఫండ్స్ ఇవి. దీంట్లో కనుక మీరు ఇన్వెస్ట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ని కాంటాక్ట్ అయినట్లయితే మీకు ఫ్రీగా మ్యూచువల్ ఫండ్ అకౌంట్ ఇచ్చి మీకు గైడ్ చేసి ఈ ఫండ్లో ఇన్వెస్ట్ చేయించడం అయితే జరుగుతుంది. మీకు కనుక మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేయాలని ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ని కాంటాక్ట్ అయినట్లయితే పూర్తి వివరాలు తెలియజేయడం జరుగుతుంది. Thank you for watching this video.